Jesus. Thank you, Holy Spirit of God. Thank you, Jesus. Hallelujah. మరి దేవుడు నిన్ను మొదటగా నిన్ను విడిపించడానికి బయలుదేరినప్పుడు ఏ రక్షణ అయితే నీకు అనుగ్రహించాడో అదే రక్షణ నీ అంతము వరకు కూడా నీకు అనుగ్రహించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆ రక్షణ ఆగిపోదు, దేవుని యొక్క కృప ఆగిపోదు, దేవుని యొక్క కాపుదల అనేది ఆగిపోదంట. దేవుని యొక్క రక్షణ అనేది అసలు మన జీవితంలో ఎంత మాత్రం కూడా కొదువుగా ఉండదంట. ఆ గొప్ప రక్షణ మనకు అనుగ్రహిస్తాడంట. అయితే మరి ఐగుప్తులో నుంచి దేశంలో నుంచి వస్తున్న మరి ఇజ్రాయేల్కి ఏం కొదువుగా కనపడుచున్నదంటే వీరికి రక్షణ కొదువుగా ఉన్నదంట. వీరు ప్రాణములు పోతాయనే ఆలోచనలో వీరు ఉన్నారు. మేము బ్రతుకుతామా అనేటువంటి ఆలోచనలోకి వీరు వచ్చి ఉన్నారు. మరి ఎటు తోచని స్థితిలో వీరు ఉన్నారు. మరి దేవుడు ఈ సమయంలో మరి వీరితో ఏమని మాట్లాడుతున్నాడంటే మరి వీరు దేవుడు ఏం మాట్లాడుతాడో చూద్దామా. దాసులు మగుటకే మేలని చెప్పారు. అందుకు మోషే భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగుచే రక్షణను మీరు ఊరకే నిలుచుండి చూడుడి. హల్లెలూయా. మరి ఇక్కడ హల్లెలూయా, హల్లెలూయా, thank you Jesus. మరి ఇక్కడ మరి మోషే భక్తుడు ఏమని సెలవిచ్చుతున్నాడంటే, భయపడమాకండి వీటిని చూసి, మీరు ఈ దినమున మీరు ఊరకే నిలుచుండి యెహోవా మీ ఎడల చూపించు రక్షణను చూడండి అంటున్నాడు. హల్లెలూయా. మరి మన జీవితంలో కూడా మనం ఏమి చూడాలంటే కొన్ని కొన్ని శ్రమల్లో, ఇబ్బందులు, ఈ స్థితుల్లో మనం ఏమి వెతకాలి, ఏమి చూడాలంటే మరి కొన్నిసార్లు మనము యెహోవా రక్షణను మనం ఊరక నిలుచుండి చూడాలి. హల్లెలూయా. యెహోవా రక్షణను మనం ఊరక నిలుచుండి చూడాలి. ఎందుకంటే మనం ఇప్పుడు వరకు చూస్తున్న శత్రువు ఇక నుండి మనం కనపడకుండా ఉండాలంటే మరి ఊరక నిలుచుండి దేవుని యొక్క రక్షణను మనం అంటు పెట్టుకుని మన జీవితంలో వాటిని మరి పెనవేసుకుంటూ దేవుని రక్షణలో మనం ముందుకు కొనసాగాలంట. చూద్దాం ఇక్కడ ఏం జరుగుతుంది. అందుకు మోషే భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగుచే రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. మీరు నేడు చూచిన ఐగుప్తులోని ఇక మీదట మరి ఎన్నడూను చూడరు. హల్లెలూయా, హల్లెలూయా. మరి మనం ఊరకే నిలుచుండి ఎప్పుడైతే రక్షణను చూస్తూ ఉంటామో మరి అప్పుడు ఏమి జరుగుతుందంటే, మనం ఇప్పుడు వరకు ఏ శత్రువు అయితే మనల్ని తరుముచున్నాడో, కష్టము తరుముచున్నదా, నష్టము తరుముచున్నదా, ఇబ్బందులు తరుముచున్నాయా, వ్యసనములు తరుముచున్నాయా, వ్యాధులు తరుముచున్నాయా, మరి ఏమి తరుముచున్నావో మనకైతే తెలియదు. ఒక్కొక్కసారి మన జీవితంలో కూడా అవన్నీ కూడా మన జీవితంలో మరి ఇంక ఎన్నడూ కూడా మనం చూడకుండా ఉండాలంటే, మనం చూడకుండా బ్రతకాలంటే, సమాధానముతో, ఆరోగ్యముతో, ఆనందముతో, సంతోషముతో, జీవముతో, రక్షణతో, ఆశీర్వాదములతో మనం జీవించాలంటే మన బ్రతుకులో మనం ప్రతి దినము కూడా యెహోవా రక్షణను మనం ఆధారం చేసుకుని జీవించాలి. యెహోవా రక్షణ అది నిన్ను విడిచిపెట్టిపోదు. యెహోవా రక్షణ నీ యొద్ద సదాకాలము నిలిచి ఉన్నది. యెహోవా రక్షణ నీకు సంపూర్ణముగా ఇచ్చి ఉన్నాడు. ఆయన నీకు ఇచ్చిన రక్షణ ఆయన ఎంత మాత్రము కూడా వెనుక తీసుకోలేదు. సదాకాలము నీతో ఉండు రక్షణ ఆయన ఇచ్చాడు. కాపుదల భద్రతనిచ్చి ఉన్నాడు ఆయన. హల్లెలూయా. మరి రక్షణ ఉండటం వలన ఏమి జరుగుతుందంటే, మనం ఇప్పుడు వరకు ఏదైతే చూస్తా వచ్చుచున్నామో, ఏ శత్రువునైతే చూచుచూ వచ్చుచున్నామో ఆ శత్రువుని ఇక నుండి మనం చూడనే చూడమంట. హల్లెలూయా. ఇంకేం జరుగుతుంది?